ఇంటీరియర్ సార్ చూడండి ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట ప్రశ్న ఇతనే నీకు నంబర్స్ ఇచ్చింది అవును సార్ ప్రభా అతను ఇంట్రోగేషన్ రూమ్ తీసుకెళ్ళండి రష్ణ పదా ఇక ఇంకోవద్దు వాట్స్ దట్ డిటెక్టివ్ సార్ డ్యూటీ డాక్టర్ తోనే మాట్లాడాను ఆయన చెప్పిన దాని ప్రకారం సుందర్ ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు టైమ్ ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా ఎస్టిమేటెడ్ డెత్ టైం ఎర్లీ మార్నింగ్ రఫ్లీ టూ ఏఎం కి జరిగి బట్ కన్ఫర్మ్ చేయలేదు టూ ఏఎం ఓకే చిగురి యు మే గో థ్యాంక్ యూ ఓకే సార్ చెట్టి కాఫీ చెప్పా ఓకే సార్ సార్ క్లూజ్ టీమ్ రిపోర్ట్ ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి మాత్రమే సో సుందర్ టైమ్ ఆఫ్ డెత్కి రచన వాళ్ళ టైంకి మధ్యలో ఒక సుమారు ట్వెల్వ్ అవర్స్ టైం ఉంది కరెక్ట్ సార్ వాళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్స్ అదే నాకు అర్థం అవట్లేదు సుందర్కి రచనకి సంబంధం ఉంది అనడానికి మన దగ్గర ఎటువంటి క్లూ కానీ కనీసం ఆ చిన్న ఎవిడెన్స్ కానీ ఇప్పటివరకు ఏమీ దొరకలేదు అయితే తను చెప్పేది నిజమే ప్రమ షీఈ ఇన్నసెంట్ అసలు ఏంటి సార్ ఈ కథ వాడెవడో యూ టర్న్ తీసుకుంటాడంట ఈ పిచ్చోడు ఆ నెంబర్ నోట్ చేసుకుంటాడంట ఈ అమ్మాయి వెళ్ళి ఆ నెంబర్స్ తీసుకుంటుందంట ఈ యంగ్స్టర్స్ మనం ఏమైనా ఇరు రోజులా కనపడుతున్నావా సార్ సార్ కమిన్ మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్స్ తరుక అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేసింది సార్

ఈ మెంబర్స్ ఇంకా ఎవరకనే ఇచ్చారా లేదు సార్ ఈ మెంబర్స్ ఇచ్చింది అతను మరి దీంట్లో ఉన్న అడ్రస్ ఇచ్చిందారు సర్ నా ఫ్రెండ్ ఒక అతను ఆర్టిలో పని చేస్తున్నాడు నేను నెంబర్స్ ఇచ్చాడు చను అడ్రస్లు ఇచ్చాడు అంతే సార్ అసలు ఏమైంది సార్ మీ డైరీలో ఉన్న పది మంది ఇప్పుడు తానాలతో లేరు చనిపోయారు ఆల్ ఆఫ్ దిమ్ వీళ్ళందరూ చూసేట్ చేసుకుని చనిపోయారు అని రిపోర్ట్ లో ఉంది ప్రశ్నా నువ్వు నా తగ్గ దాస్తున్నావు

వాడి దగ్గర నుంచి ఎలాంటి అవకాశం లేదు ప్రభావస్ వెహికల్ నెంబర్ ఉంది నాకు తెలియదు సార్ ప్రశ్న సరిగా చూసి నెంబర్ ఎవరిది మేబీ ఈ రోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసిన వెహికల్ నెంబర్ అయి నాకు ఇవ్వడం కోసం అతను నోట్ చేసి ఉంటాడు రేపు ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు సార్ బట్ జస్ట్ డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ సార్ ఒకవేళ ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేట్ రాస్తావా ఏ డేట్ రాస్తావు ఏ డేట్ ये वेइकल एड्रेस ट्रेस कर सी सेगमेंट ने इन्फॉर्म चाहिए नहीं ओके सर तोरगा अलग है सर प्रब अच्छा सेलो पे यस सर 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 चाहिए सही सारी पिक्चर डिस्कशन आप अपन बेटर हैं सर अरे सर लिस्ट नंबर ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ కెళ్ళి ఈ వెహికల్ ఆర్థిక పొందడం ప్లై ఉన్నది యూటన్ తీసుకున్నా చూసే షూర్ సార్ ఇక్కడ మల్లిక్ ఎవరు సార్ ఆయన సార్ థ్యాంక్ యూ మలిక్ ఎస్ సార్ చెప్పండి నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు యా నాకు కాల్ చేశారు మీకే ఇన్ఫర్మేషన్ కావాలి మళ్ళీ ఈ వెహికల్ ఈ రోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూ టర్న్ తీసుకుందా లేదో చూసి చెప్తారా షూర్ నేను చెక్ చేసి చెప్తాను మీరు కూర్చోండి థ్యాంక్స్ వన్ ఫైవ్ జీరో ఫోర్ సార్ ఇదే ఫ్లాట్ సార్ స్వామి గారు ఎందుకు అనిసలు కొడతారు బోర్ చూసారా సారీ సార్ చూడలేదు ఎవరు కావాలి శరత్ కుమార్ మీరేనా ఎవరు ఎవరు పెళ్లి కొట్టింది పాప పడుకోనుంది లేపేశారు మీకు సెన్స్ లేదా చూడండి పాప ఎలా ఏడుస్తుందో కింద ఉన్న బండి మీదేనా టిఎస్ ట్వంటీ వన్ బిసి టూ వన్ టూ జీరో ఎందుకు చెప్పాలి ఏంటి విషయం బండి మీదేనా అని అడిగారు అయితే ఏంటి ఈవెన్ ఎప్పుడైనా చూసారా ఇతని ఎప్పుడైనా చూసారా ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూటర్ తీసుకున్నారా ఏ కంప్లైంట్ ఇచ్చారా ఈవిడే ఇచ్చిందా ఏమైనా లోపలికి వెళ్ళి పడుకో వెళ్ళు ఇంట్లో ఇంకెవర ఉన్నారు ఇంట్లో ఎవరుంటారు మీకెందుకు కంప్లైంట్ ఏంటి వారెంట్ ఉందా హలో నేను లాయర్ని అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడడం కుదరదు పేపర్ ఉందా చూపిందా హలో హలో ఏ నిన్నే పిలిచేది ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నాం హలో చర్చ్ వారెంట్ ఉందా నిన్నే అడిగేది వినబడదా ముందు అతన్ని బయటికి రమ్మను నీకే చెప్పేది హలో ఏయ్ అక్కడ నుంచి వస్తున్నావు రా బయటికి దొరికిందా ఏమైనా రేపు స్టేషన్కి రండి కంప్లైంట్ రాసుకుందాం డోర్ మూసుకొని సేఫ్ గా ఉండండి కమరచే పొద్దునే వస్తా వస్తా ఈ మీద కేసేసి కోర్టులో నిలబెడతా లాయర్ పవర్ ఏంటో నీకు రేపు చూపిస్తా సార్ ఇక్కడ సార్ ఏంటి ఏమైనా ప్రాబ్లమా ప్రాబ్లమ్మా లేదు సార్ ఏమైనా గా ఉంటే ఫోన్ చేయండి ఓకే సార్ ఫర్ ప్రికాషన్ ఏం కాలేదులే పడుకో పోలీసుడు బతుకు కుక్క బతుకు అయిపోయింది సా మీరు చెప్పిన వెహికల్ యూ టర్న్ తీసుకుంది సార్ ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్ లో క్యాప్చర్ అయింది అతను లాయర్ అవును సార్ ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు ఆ డైరీలో అన్ని వెహికల్ నంబర్స్ క్రాస్ చెక్ చేశారా ఇంకా చెక్ చేస్తున్నా సార్ ఇట్ విల్ టేక్ సమ్ టైం ఓకే కీప్ మీ పోస్టెడ్ సరే సార్ మలిక్ ఆ మిగతా నంబర్స్ కూడా చెక్ చేద్దాం ఈ లాయరే ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నాడు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది ఆ ముసలి తన నెంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి ఈ యూటర్న్స్ కి సుందర్ డెత్కి మీ డెత్ కి ఐమ్ షూర్ దిర్ ఆర్ సమ్కే కనెక్ట్ ప్రశ్న మీరు ఇంకేమైనా చెప్పాల్సింది అన్ని డీటెయిల్స్ దొరికాయా ఎస్ సార్ దొరికాయి డైరీలో ఉన్న మిగతా వెహికల్ నెంబర్స్ అన్ని అన్ని డీటెయిల్స్ దొరికాయి సార్ అవి కూడా ప్రింట్ తీశాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సార్ అది కదా సార్ నేను చెప్పేది వినండి సార్ నేను మినిస్టర్ గారు కేసు చూస్తుంటే మధ్యలో ఇలా జరిగింది సార్ అవును సార్ ఇట్స్ ఏ కాంప్లికేటెడ్ సిచ్యుయేషన్ సార్ అవును సార్ మీ జ్యూరీ లో మా స్టేషన్ వెహికల్ మీద ఒక లాయర్ పడి చచ్చిపోవటం ఇట్స్ నాట్ దట్ ఈజీ నాకు కొంచెం టైం కావాలి సార్ ఆ లాయర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కొంచెం డిలే చేయండి సార్ ప్లీజ్ నాకోసం ఓ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ నేను చెప్పింది ఏంటి నువ్వు చేసింది ఏంటి సార్

అమ్మాయిని నేను నైట్ మొత్తం సార్ ఇది చూడు సుందర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ క్లియర్ సూసైడ్ సమ్థింగ్ మీరు పర్మిషన్ ఇస్తే ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తాను నువ్వు నువ్వేం చేయొద్దు సుందర్ కేసును క్లోజ్ చేయి చాలు ఇక మిగతా కేసులకి మన స్టేషన్కి సంబంధం లేదు కదా వదిలేవయ్యా సరే ఆ అమ్మాయి అక్కడ

మీ ఆర్టీఓ ఫ్రెండ్ ఎంక్వైరీ చేస్తున్నాం డోంట్ వరీ హీఈ్ అవుట్ ఆఫ్ ట్రబుల్ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది సుందరది అని అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని ప్రూవ్ చేయడానికి మా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు మీరు వెళ్ళచ్చు యు ఆర్ ఫ్రీ టు గో నవ్ ఈ వెహికల్ నెంబర్సు అడ్రస్లు ఈ విషయాలు బయటికి లీక్ అయితే మీకే ప్రాబ్లం యువర్ లైఫ్ విల్ బికమ్ హెల్ మీ మంచికే చెప్తున్నారు ఇవన్నీ ఇక్కడే మర్చిపోండి యూ అండర్స్టాండ్ నాయక్ సార్ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా హలో నమస్కారం సార్ ఎస్ సార్ సార్ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది సార్ సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నాను సార్ మీ మీ కార్పొరేట్ ఫ్రెండ్కి చెప్పండి హీస్ నాట్ ఇన్ ట్రావెల్ అని Okay, okay, sir. Thank you, <sighs> Rajna. Rajna? <Huh? gasps> Me, illa Sorry, you should be really tired. వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ మీరైనా నన్ను నమ్ముతున్నారా ఐ ట్రస్ట్ యూ రచన ఈ కేసు విషయంలో మీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను థ్యాంక్ యూ